Welcome to our channel friends. మనకి తెలంగాణ జిల్లా కోర్టుల్లో ఎనిమిది వందల యాభై ఎనిమిది పోస్టులకు నోటిఫికేషన్స్ విడుదలయ్యాయి. ఇందులో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి మొత్తం ఎన్ని పోస్టులున్నాయి, జిల్లాల వారీగా ఉన్నటువంటి ఖాళీల లిస్టుతో పాటు ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే ఉండవలసిన అర్హతలు, వయస్సు, ఫీజు, పరీక్ష విధానం, నెగటివ్ మార్క్స్ ఉన్నాయా లేవా అనేటువంటి A to Z complete information ఈ జాబ్కి సంబంధించి క్లియర్గా చెప్తాను. సో ప్రతి ఒక్కరూ కూడా చివరి వరకు చూడండి. తెలంగాణ జిల్లా కోర్టుల నుండి విడుదలైనటువంటి ఎనిమిది వందల యాభై ఎనిమిది పోస్టుల్లో ఆఫీస్ సబార్డినేట్ పోస్టులు మొత్తంగా చూసుకుంటే మూడు వందల పంతొమ్మిది పోస్టులు ఉన్నాయండి. సో హయ్యెస్ట్ వేకెన్సీస్ ఉన్నటువంటి నోటిఫికేషన్ ఇది. సో ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకు సంబంధించి మీరు అప్లై చేయాలి అంటే ట్వంటీ ఫోర్త్ జనవరి నుంచి థర్టీన్త్ ఫిబ్రవరి వరకు మీరు ఆన్లైన్లో అప్లికేషన్స్ పెట్టుకోవాలి. మీకు detailed online application process video కావాలి అంటే వీడియోని లైక్ చేసి కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని చెప్పేసి కామెంట్ చేయండి. మీకు detailed online application process video అయితే చేయడం జరుగుతుంది. అలాగే అవుట్సోర్సింగ్ అండ్ కాంట్రాక్ట్ ఎంప్లాయీస్కి ఎయిటీన్త్ ఫిబ్రవరి నుంచి వారికి మార్చ్ ఫిఫ్త్ వరకు టైం అయితే ఇచ్చారు. వారు ఆ తేదీల్లోగా అప్లికేషన్స్ అయితే పెట్టుకోవచ్చు. మనకి రిలీజ్ అయినటువంటి తెలంగాణ జిల్లా కోర్టుల్లో ఆఫీస్ సబార్డినేట్ అండ్ ప్రాసెస్ సర్వర్కి మాత్రమే ఓఎంఆర్ బేస్డ్ ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. సేమ్ లైక్ ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకి ఏ విధంగా అయితే ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేశారో ఈ రెండు పోస్టులకి, అలాగే ఇప్పుడు కూడా office subordinate and process server పోస్టులకి ఆఫ్లైన్లో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తున్నారు. సో దీనికి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్ డేట్స్ని మనకి ఫర్దర్గా అనౌన్స్ చేయడం జరుగుతుందని, హాల్ టికెట్స్ డేట్స్ని కూడా ఫర్దర్గా అనౌన్స్ చేయడం జరుగుతుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి మీరు అప్లై చేయాలి అంటే సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నటువంటి వారు మాత్రమే అప్లై చేయాలి. హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు, అంటే టెన్త్ క్లాస్ కంటే ఎక్కువ క్వాలిఫికేషన్స్ ఉన్నటువంటి వారు ఈ జాబ్స్కి కన్సిడర్ చేయడం కుదరదు అని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. కాబట్టి మీరు టెన్త్ క్లాస్తో చదువులు ఆపేసినట్లయితే లేదా టెన్త్ పాస్ అయినా ఫెయిల్ అయినా కూడా మీరు ఈ జాబ్స్కి అప్లై చేసుకోవచ్చన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అది గమనించి ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి అప్లికేషన్స్ పెట్టుకోండి. తెలుగు భాష చదవటం, రాయటం, మాట్లాడటం ఖచ్చితంగా వచ్చి ఉండాలి. ఏజ్ లిమిట్ వచ్చేసి గతంలోలాగా కాకుండా ఇప్పుడు ఏజ్ లిమిట్ మినిమం పద్దెనిమిది సంవత్సరాల నుంచి మ్యాక్సిమం నలభై ఆరు సంవత్సరాల వరకు పెంచడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి five years age relaxation, physically హ్యాండిక్యాప్డ్కి ten years age relaxation కల్పిస్తున్నారు. సో అది కూడా కలుపుకొని మీరు అప్లై చేసుకోవచ్చు.
ఈ పోస్టులకి అప్లై చేసుకునేటువంటి వారికి ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అయితే కండక్ట్ చేస్తారు. టోటల్గా మనకి ఫిఫ్టీ మార్క్స్కి సంబంధించి సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఇందులో ఫార్టీ ఫైవ్ మార్క్స్కి రిటన్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తే ఫైవ్ మార్క్స్కి ఓరల్ ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. సో ఇక్కడ మనకి ఈ ఫార్టీ ఫైవ్ మార్క్స్కి సంబంధించినటువంటి ఎగ్జామినేషన్లో ఫార్టీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి కంప్లీట్గా జనరల్ నాలెడ్జ్ నుంచే క్వశ్చన్స్ వస్తాయి. ఇంగ్లీష్ లాంగ్వేజ్ నుంచి కూడా మనకి క్వశ్చన్స్ అయితే అడగరు. ఓన్లీ ఫార్టీ ఫైవ్ మార్క్స్కి సంబంధించి జనరల్ నాలెడ్జ్ యొక్క బిట్స్ మాత్రమే అడగడం జరుగుతుంది. సిక్స్టీ మినిట్స్ టైం ఉంటుంది. Each question carries one mark, forty five marks మీకు టోటల్ మార్క్స్ అయితే ఉన్నాయి. సో ఇక్కడ క్వాలిఫైయింగ్ మార్క్స్ చూసుకుంటే ఓసీ, ఈడబ్ల్యూఎస్ క్యాండిడేట్స్కి ఫార్టీ పర్సెంట్, బీసీ క్యాండిడేట్స్కి thirty five percent, S C, S T, B C, E W S క్యాండిడేట్స్కి థర్టీ పర్సెంట్ ఆఫ్ మార్క్స్ అయితే రావాల్సి ఉంటుందని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. So one is to three రేషియోలో రిటన్ ఎగ్జామినేషన్ నుంచి వైవా వాస్ ఇంటర్వ్యూకి అయితే తీసుకోవడం జరుగుతుంది. సో ఫైవ్ మార్క్స్కి సంబంధించి ఇంటర్వ్యూ అయితే కండక్ట్ చేస్తారు. సో మీకు మీ జిల్లాలో గనక వేకెన్సీస్ లేకపోతే మీరు వేరొక జిల్లాకి కూడా నాన్ లోకల్లో అప్లై చేసుకోవచ్చు. ఈ పోస్టులకి మీరు అప్లై చేయాలంటే O C, B C candidates six hundred rupees, ఇంకా S C, S T, E W S and P W D candidates four hundred rupees fee payment అయితే చేయాలని ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు. మెరిట్ లిస్ట్ వచ్చేసి మనకి ఓఎంఆర్ బేస్డ్ అండ్ ఇంటర్వ్యూలో వచ్చినటువంటి మార్కుల ఆధారంగా మీకు సెలక్షన్ ప్రాసెస్ అయితే చేయడం జరుగుతుంది. అయితే మనకి కండక్ట్ చేసేటువంటి ఈ యొక్క ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామినేషన్ అనేది తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో కండక్ట్ చేస్తారండి. తెలుగు మీడియం అండ్ ఇంగ్లీష్ మీడియంలో మనకి రిటన్ ఎగ్జామినేషన్ అయితే ఉంటుంది. ఎటువంటి నెగటివ్ మార్క్స్ అయితే ఉండవు. మీకు తెలియనటువంటి క్వశ్చన్కి కూడా మీరు ఆన్సర్ అయితే చేయొచ్చు. కాబట్టి నెగటివ్ మార్క్స్ కూడా ఉండవు. కాబట్టి మీరు తెలియని క్వశ్చన్స్కి కూడా ఆన్సర్స్ అయితే పెట్టుకోవచ్చు. అయితే ఈ ఆఫీస్ సబార్డినేట్ పోస్టులకి సంబంధించిన జిల్లాల వారి వేకెన్సీస్ చూసుకుంటే మనకి తెలంగాణలో ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాలో ఏ జిల్లా నుంచి ఎన్ని వేకెన్సీస్ రిలీజ్ అయ్యాయి అనేది ఇక్కడ క్లియర్గా ఇచ్చారు. ఆదిలాబాద్ జిల్లాలో రెండు వేకెన్సీ, భద్రాద్రి కొత్తగూడెంలో పద్నాలుగు వేకెన్సీ, సిబిఐ హైదరాబాద్ అనేటువంటి యొక్క డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి కోర్టులో తొమ్మిది వేకెన్సీస్ ఉన్నాయి. ఇంకా City Small Causes Court Hyderabad లొకేషన్లో రెండు వేకెన్సీస్ ఉన్నాయి. హనుమకొండలో రెండు వేకెన్సీ, జనగామలో రెండు వేకెన్సీ, జయశంకర్ భూపాలపల్లిలో సెవెన్ వేకెన్సీ, జోగులాంబ గద్వాల్ డిస్ట్రిక్ట్లో సెవెన్ వేకెన్సీ, కామారెడ్డి డిస్ట్రిక్ట్లో ఫోర్టీన్ వేకెన్సీ, కరీంనగర్ డిస్ట్రిక్ట్లో త్రీ వేకెన్సీ, ఖమ్మం డిస్ట్రిక్ట్లో థర్టీ త్రీ వేకెన్సీ, కొమరం భీం ఆసిఫాబాద్లో త్రీ వేకెన్సీ, మహబూబాబాద్లో టెన్ వేకెన్సీ, మహబూబ్ నగర్లో లెవెన్ వేకెన్సీ, మంచిర్యాల జిల్లాలో ఓన్లీ వన్ వేకెన్సీ, మెదక్ జిల్లాలో రెండు వేకెన్సీ, అలాగే మేడ్చల్ మల్కాజిగిరిలో ఎక్కువ వేకెన్సీస్ ఉన్నాయి. One hundred and six vacancies మనకిక్కడ మేడ్చల్ మల్కాజిగిరి డిస్ట్రిక్ట్లో ఉన్నాయి. సెషన్స్ జడ్జ్ హైదరాబాద్కి సంబంధించినటువంటి కోర్టులో ఫైవ్ వేకెన్సీస్ ఉన్నాయి.
నల్గొండలో త్రీ వేకెన్సీ, నారాయణపేటలో సిక్స్ వేకెన్సీ, నిజామాబాద్లో ట్వెల్వ్ వేకెన్సీ, పెద్దపల్లిలో లెవెన్ వేకెన్సీ, రంగారెడ్డి డిస్ట్రిక్ట్లో ట్వంటీ త్రీ వేకెన్సీ, సంగారెడ్డి డిస్ట్రిక్ట్లో సెవెంటీన్ వేకెన్సీ, సూర్యాపేటలో సిక్స్ వేకెన్సీ, యాదాద్రి భువనగిరిలో ఎయిట్ వేకెన్సీ మనకిక్కడ ఉన్నాయన్నమాట. టోటల్గా చూసుకుంటే three hundred and nineteen vacancies మనకి ఆఫీస్ సబార్డినేట్కి సంబంధించి. Total eight hundred and fifty eight వేకెన్సీస్లో three hundred and nineteen vacancies సెపరేట్గా ఆఫీస్ సబార్డినేట్కైతే కేటాయించారు. సో మీకు సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ వరకు క్వాలిఫికేషన్స్ ఉంటే ఖచ్చితంగా ఈ పోస్టులకి ఇప్పుడే అప్లికేషన్స్ అయితే పెట్టుకోండి. సో ఫ్రెండ్స్, సెవెంత్ నుంచి టెన్త్ క్లాస్ అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ గోల్డెన్ ఛాన్స్ మిస్ చేసుకోకండి. ఇప్పుడే అప్లై చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి Latest Telangana and Central Government Job Updates కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేయండి. మీ ప్రభుత్వ ఉద్యోగం కల నిజం కావాలి అంటే మా ఛానల్ మీతోనే ఉంటుంది. Thank you friends.